క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం 14వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో యరొబాము యొక్క మాయావేషాన్ని మనం చూస్తాం. మీరు అనుకోవచ్చు, మాయావేషం వేసింది యరొబాము భార్య కదా అని. కానీ నిజమైన మాయావేషం ధరించింది యరొబామే. కనుకనే తన భార్యతో అలాగా నటింపజేస్తున్నాడు. యరొబాము కుమారుడైనటువంటి అబియా అనారోగ్యంగా ఉన్నాడని, అతడు తిరిగి బాగుపడతాడా లేదా కనుక్కునేందుకు తన భార్యతో మాట్లాడుతూ, మారువేషం వేసుకొని షిలోహునకు పొమ్ము, ఈ జనుల మీద నేను రాజు నగుదునని నాకు సమాచారం తెలియజెప్పినటువంటి ప్రవక్త అయిన అహీయా అక్కడున్నాడు. కాబట్టి నువ్వు వెళ్తున్నప్పుడు 10 రొట్టెలను అప్పములను ఒక బుడ్డి తేనెయు చేత పట్టుకుని అతన్ని దర్శించుము. బిడ్డ ఏమగునో అది అతడు నీకు తెలియజేయును. పాత నిబంధన కాలంలో అనేక సందర్భాల్లో ఆ సౌలు గాడిదలు తప్పిపోయినప్పుడు కూడా సమూయేలు దగ్గరికి వెళ్తున్నప్పుడు సౌలుతో ఉన్నటువంటి పరిచారకుడు అంటాడు కదా, మనం ఖాళీ చేతులతో వెళ్లకుండా ఏదైనా బహుమానం తీసుకెళ్ళాలని. ఆయా సందర్భాల్లో మనం గమనిస్తున్నప్పుడు ప్రవక్తల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఖాళీ చేతులతో వెళ్లకుండా ఏదో ఒక బహుమతి తీసుకెళ్ళటం ఒక ఆనవాయితీ, అది గౌరవం కూడా. అయితే నిజమైన ప్రవక్తలు ఏం చేసేవారు? బహుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా యెహోవా సెలవిచ్చిన మాట మాత్రమే వాళ్ళు మాట్లాడేవారు. యూదా పత్రికలో 11వ వచనంలో చెప్పినట్టుగా అందరూ బహుమతిని ఆశించే బిలాములాగా ఉండరు కదా. అయితే ఇక్కడ యరొబాము ప్రవర్తిస్తున్న తీరు ఇది గౌరవం భక్తి కాదు, కానీ ఇది కుయుక్తి. అందుకే సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో 8వ వచనంలో 2వ వరుస అంటుంది, మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత అని. అపోస్తులైన పౌలు కూడా సంఘంతో మాట్లాడుతున్నప్పుడు కొరింథీ 2వ పత్రిక 11వ అధ్యాయంలో 11వ వచనం నుంచి మనం 15 వచనాలు గమనిస్తే, అతిశయ కారణం వెదుకువారు ఏ విషయంలో అతిశయించుచున్నారో ఆ విషయంలో వారును మావలే ఉన్నారని కనబడు నిమిత్తము వారికి కారణం దొరకకుండా కొట్టివేయుటకు నేను చేయుచున్న ప్రకారమే ఇక ముందును చేతును. ఏలయనగా అటివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రును పనివారునై ఉన్నారు, మోసగాండ్రగు పనివారై ఉన్నారు. ఇది ఆశ్చర్యం కాదు, వివరిస్తున్నాడు చూడండి. ఎందుకంటే సాతాను కూడా తాను వెలుగుదూత వేషం ధరించుకున్నాడు కనుక వాని పరిచారకులు అంటాడు. ఎవరైతే మోసములో ఉన్నారో, మాయావేషం ధరిస్తున్నారో, కపటంగా ప్రవర్తిస్తున్నారో, కుయుక్తిని ప్రవర్తిస్తున్నారో వారిని సాతాను యొక్క సేవకులు లేదా పరిచారకులు అంటున్నాడు. సాతాను యొక్క పరిచారకులు నీతి పరిచారకుల వేషం ధరించుకొనుట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. అప్పుడప్పుడు అధికారులు, ఆ ప్రభుత్వం మనకు మాట అనౌన్స్ చేస్తుంటారు, దొంగ నోట్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు తప్ప సాధారణమైనటువంటి మనుషులము మనం ఎంత ప్రయత్నించినా వాటిని కనుక్కోలేము. దాదాపుగా ఆ నకిలీవన్నీ కూడా ఒరిజినల్గా ఉన్నట్టుగా అనిపిస్తుంటాయి. అయితే మీరు గుర్తించండి, దొంగ నోట్లు ఎక్కువ కాలం చలామణి అవ్వవు, అవి ఖచ్చితంగా పట్టుబడతాయి. అలాగే మాయావేషం ధరించిన వారిని వారి కుయుక్తిలో, వారి జ్ఞానంలోనే దేవుడు పట్టుకుంటాడు. యరొబాము భార్య మాయావేషం ధరించి ప్రవక్త అయినటువంటి అహీయా దగ్గరికి వెళ్ళేసరికి అహీయా నిండు వృద్ధాప్యంలో ఉండి కళ్ళు కూడా సరిగా కనపడలేని స్థితిలో, అంటే మనుషులను గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు. కనుకనే వీరు మోసగిద్దామనుకున్నారు. కానీ దేవుడైన యెహోవా అహీయాకు ప్రత్యక్షమై అహీయాతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యరొబాము యొక్క క్రియలన్నీ, అతని కుయుక్తి అంతా దేవుడు ఎరిగి ఉన్నాడు కదా. కనుక ప్రవక్త చెబుతున్నాడు, ఇదిగో యరొబాము భార్య మాయావేషం ధరించుకొని తన కుమారుని యొక్క ఆ అనారోగ్య విషయం నీతో మాట్లాడడానికి వస్తుంది కనుక నీవు వారికి సెలవివ్వాల్సిన మాట ఏంటంటే, నేను నిన్ను జనుల నుండి తీసి హెచ్చింపచేసి ఇజ్రాయేల్ వారు నా జనుల మీద నేను అధికారిగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకు ఇచ్చి ఉండినను నా ఆజ్ఞలను గైకొని మనపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాన్ని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్టు నువ్వు చేయక నీకంటే ముందుగా ఉండిన వారందరికంటేనూ అధికముగా కీడు చేసి ఉన్నావు గనక నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకుని నా కోపం పుట్టించున్నావు గనక యరొబాము యొక్క సంతతిలో కుటుంబంలో శేషించిన వారందరినీ ఊడ్చివేస్తానంటున్నాడు. యరొబాము భార్యతో ప్రవక్త అంటున్నాడు, నువ్వు లేచి ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఎప్పుడైతే నీ పట్టణంలో ప్రవేశిస్తావో వెంటనే నీ కుమారుడు మరణిస్తాడు, ఇజ్రాయెల్ ప్రజలందరూ నీ కుమారుడు గురించి అంగలారుస్తారు. అంతేకాకుండా యరొబామును రాజుగా తొలగించి ఇజ్రాయెల్ మీద ఒకనిని రాజుగా దేవుడు నియమిస్తున్నాడు. నియమించిన రోజునే అతడు యరొబాము ఇంటి వారందరినీ నాశనం చేస్తాడు. రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయంలో మీరు 16వ వచనం చూడండి. మరియు తానే పాపం చేసి ఇజ్రాయేలు వారు పాపం చేయుటకై కారకుడైన యరొబాము పాపములను బట్టి ఆయన ఇజ్రాయేలు వారిని అప్పగింపబోచున్నాడు. ఈ అధ్యాయంలో యరొబాము కుమారుడు కాయిలపడగా అతడు బ్రతుకుతాడా మరణిస్తాడా అని ఎంక్వైరీ చేయడానికి యరొబాము తన భార్యను పంపాడు. కానీ యరొబాము కుమారుడితో పాటు ఇదే అధ్యాయంలో యరొబాము కూడా మరణిస్తున్నాడు. పైగా తన ఇంటి వారందరి మీదికి కీడును తీసుకొచ్చేందుకు యరొబాము కారణమయ్యాడు.
ప్రవక్త అయినటువంటి అహీయా చెప్పినటువంటి ఈ మాట నెరవేర్పు రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో 29వ వచనం మీరు గమనించండి. తాను రాజు కాగానే 28 కూడా, రాజైన ఆసా ఏలుబడిలో 3వ సంవత్సరం మందు బయెషా అతన్ని చంపి అతనికి మారుగా రాజయ్యను. తాను రాజు కాగానే ఇతడు యరొబాము సంతతి వారిని అందరినీ హతం చేసెను. ఎవరినైనా యరొబామునకు సజీవునిగా ఉండనీయక అందరినీ నశింపచేసెను. తన సేవకుడైన షిలోనీయుడైన అహీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారం ఇది జరిగెను. అయితే ఈ పాఠం ద్వారా మనం హెచ్చరిక చేయబడుతున్నాం, దేవుని ఎదుట మాయావేషం ధరించిన వారందరూ ఇదివరకే ఆత్మీయంగా చచ్చారనుకోండి, అది వేరే విషయం. అయితే అలాగే కొనసాగితే తిరిగి చచ్చే అవకాశం ఉంది. ఎలాగో ఆత్మీయంగా మరణించారు, మారు మనసు పొందకపోతే ఇటు వారికి రెండవ మరణం కూడా తథ్యం. ఇజ్రాయెల్లను పరిపాలిస్తున్నటువంటి యరొబాము మరణించాడు. అయితే ఇదే అధ్యాయంలో యూదాన్ని పరిపాలిస్తున్నటువంటి సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము చూడండి. ఎత్తైన ప్రతి పర్వతం మీద, పచ్చని ప్రతి వృక్షము కింద బలిపీఠములు కట్టి విగ్రహములను నిలిపి దేవతా స్తంభములను ఉంచి తమ పితరులు చేసినటువంటి పాపమును మించినట్లుగా పాపం చేస్తూ యెహోవా దృష్టికి కీడు చేయగా, దేవుడు ఐగుప్తు రాజైన షీషకును యెరూషలేము మీదికి పంపాడు. ఈ రాజు యుద్ధం చేసి యెరూషలేములో ఉన్నటువంటి ఖజానా అంతటిని ఖాళీ చేశాడు. సొలొమోను చేయించినటువంటి బంగారపు డాళ్ళు, బంగారంతో యుద్ధం చేసేటువంటి డాళ్ళు చేయించాడంటే వీరు ఆలోచన చేయండి, ఇంత గొప్ప ఆశీర్వాదము ఐశ్వర్యం అంతటినీ దోచుకెళ్ళాడు శత్రువు. అయితే రెహబాము వాటి స్థానంలో ఇత్తడి డాళ్ళను చేయించి పెట్టాల్సి వచ్చింది. రెహబాము కూడా మరణించాడు. అతని కుమారుడైనటువంటి అబియా రెహబాముకు మారుగా రాజయ్యాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధము చేతనైనా యథార్థతను విడిచిపెట్టి మాయావేషం ధరించే ప్రయత్నం చేయొద్దు, కుయుక్తిని ప్రదర్శించవద్దు దేవుని దగ్గర. అలాగే తీతు చెప్పినట్టుగా మాయావేషం ధరించిన కపట సహోదరులు ఎవరైతే మోసగించు ఆత్మ కలిగి ఉన్నారో వారి నోళ్ళు కూడా మోయింపవలెను. ఎందుకంటే అటు వారు ఉపదేశించు వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించుచు కుటుంబాలని కుటుంబాలని పాడు చేస్తున్నారని రాస్తున్నాడు తీతు. అటు వారు ఎవరైనా సరే సిగ్గుపడాల్సిన విషయాల్లో వాళ్ళు అతిశయపడుతున్నారు కనుక నాశనమే ఇక వారి అంతము. లోక సంబంధమైన యుక్తి నుండి విడిపించి యథార్థ హృదయములతో దేవుడు మిమ్మల్ని నింపును గాక. సామెతలు 14:2 ప్రకారం యెహోవా యందు భయభక్తులు కలిగి యథార్థముగా ప్రవర్తించుదుము గాక. God bless you. God bless you.